దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభునామన మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని మహాకృప దయను బట్టి 2024వ సంవత్సరం గడిచింది. ఎన్నో అపాయాల నుండి దేవుడు తప్పించారు, ఎన్నో రోగముల నుండి దేవుడు తప్పించారు. అందుని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారమై ఉందాము. ఈ నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టిన ఆ దేవదేవునికి కృతజ్ఞులై ఉండాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను నిండారుగా దీవించును గాక. దేవుని వాక్యమును ధ్యానిందాము. కీర్తనల గ్రంథం 65వ అధ్యాయము 11వ వచనం. సంవత్సరమును నీ దయాకిరీటము ధరింపజేసి ఉన్నావు, నీ జాడలు సారము వెదజల్లుచున్నవి. ప్రియులారా, ఎవరైతే దేవుని భయభక్తులు కలిగి ఆయన సన్నిధానములో ఆయన త్రోవలో నమ్మకంగా నడుస్తారు, వారికి సంవత్సరాంతం ఆయన దయాకిరీటం ఉంటుందని, వారి జీవితము సారవంతముగా మారుతుందని, వారు చేస్తున్న పనిలో జయాన్ని పొందుతారు, వారు అడిగినవన్నీ దేవుడు అనుగ్రహిస్తారు. కారణం ఏమిటంటే దేవుని దయ వారి మీద ఉంది కనుక. ఆ దయ ఉండాలంటే లోబడి జీవించాలి గనుక దేవుని ప్రేమించే మనసు, దేవునికి లోబడి మనసు కలిగి భక్తి జీవితంలో నమ్మకంగా సాగిపోతూ రాకడకు సిద్ధపడాలని ఈ నూతన సంవత్సరపు దీవెన ఆశీర్వాదం ప్రతి ఒక్కరి మీద ఉండాలని కోరుకుంటే మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ఘనమైన మీ నామం కొరకే స్తోత్రములు. బిడ్డలందరూ నిండారుగా ఆశీర్వదించండి, వర్ధిల్ల చేయండి. సంవత్సరమైన దయాకిరీటం వారికి అనుగ్రహించండి, ఆయుష్తో నింపండి ప్రభువా. నాయనా, నీ కార్యములు నూతన పరిచి బిడ్డలు వర్ధిల్ల చేయమని యేసునామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు నిండారుగా అందరిని దీవించును గాక. ఆమేన్.